జర్నలిస్టులకు తమ ప్రభుత్వం అండగా ఉంటుందని మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ పిలుపునిచ్చారు. ఇక karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల ప్రెస్ క్లబ్ నూతన కమిటీ ఇటీవల ఏకగ్రీవంగా ఎన్నికవగా ఆదివారం జరిగిన బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతన కమిటీ ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికి పుష్పగుచ్చం అందించి సాల్వతో సత్కరించారు. అనంతరం సీనియర్ జర్నలిస్టు దూసెట్టి మహేందర్ రెడ్డి కాలం చేయగా ఆయన చిత్రపటానికి ఎమ్మెల్యే పూలమాల వేసి నివాళులర్పించారు. తదనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వాలకు ప్రజలకు వారధిగా ఉండే జర్నలిస్టులకు ఎన్నో సమస్యలు ఉన్నాయని పేర్కొన్నారు. గతంలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుతం అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉందన్నారు. గతంలో కొన్ని పత్రికలు విలేకరులకు ఎంతో కొంత వేతనం ఇచ్చేవని, ప్రస్తుతం అవి కూడా ఏ పత్రికల యాజమాన్యాలు ఇవ్వడం లేదన్నారు. అంతేకాకుండా ఇందిరమ్మ కమిటీల్లో ఇంటి నిర్మాణాలకు నిధులు సైతం మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు. గౌరవ అధ్యక్షుడు ముస్కు లక్ష్మారెడ్డి, జిల్లా ఈసీ మెంబర్ siricilla అనిల్, సలహాదారు వేల్పుల రాజు, ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు బత్తుల రాకేష్, ప్రధాన కార్యదర్శి బొట్టు శ్రీనివాస్, ఉపాధ్యక్షులు నాగిల్లి ఆంజనేయులు, ఎండి రహీం, కోశాధికారి ఆంజనేయులు, సంయుక్త కార్యదర్శి కొంపల్లి సతీష్, ఎన్టీవీ భూమాడి శ్రీధర్ రెడ్డి, నమస్తే తెలంగాణ రూరల్ ప్రచార కార్యదర్శి జాప నాగరాజు, లీగల్ అడ్వైజరీ మాతంగి రవి, దిశ కార్యవర్గ సభ్యులు తూముల శ్రీనివాస్, విష్ణు, విజయ్ కుమార్లు పాల్గొన్నారు.
ఉన్న పత్రికలన్నీ కూడా విరుద్ధంగా బ్రిటిష్ వాళ్ళకు విరుద్ధంగా రాసినారు. మరి ఆ రోజు దేశ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా ఆ దేశ స్వాతంత్ర్యంలో పోరాటం చేసిన పత్రికలు ఉన్నాయి. దేశ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వాన్ని చక్కగా నడిపే కార్యక్రమాన్ని కూడా ఈ పత్రికలు తీసుకున్నాయి. కాబట్టి ప్రజాస్వామ్యంలో పత్రికా స్వేచ్ఛ ఉండాలని తప్పకుండా అందరూ కోరుకుంటా ఉన్నారు. కాబట్టి తప్పకుండా మీరు కూడా ఈ యొక్క నియోజకవర్గంలో తిమ్మాపూర్ మండలంలో మీకు తెలిసినవి ఏమైనా ఉండి మేము చేస్తున్న ఏదైనా చేయకపోయినా, చేస్తామని చేయకపోయినా మాకు అనునిత్యం మాకు దగ్గరగా ఉండి మీరు హెచ్చరిక చేయాల్సిందని మేము కోరుకుంటూ, మరి నూతన కార్యవర్గం నిజంగా కూడా మీ సమస్యల మీదనే కాకుండా మీ కార్యవర్గం మీకోసం అనునిత్యం పోరాటం చేస్తూ, మరి మీకు అందరికీ కూడా గత ప్రభుత్వం మరి ఈహెచ్ఎస్ కింద మీకు వైద్య సౌకర్యం ఇచ్చినారు. మరి ఇప్పుడు నడుస్తా ఉందా లేదా అనేది ఇంకా తెలుసుకోవాలి. మధ్యలో ఆపేస్తారు. ఏ కార్యక్రమం కూడా అంటే మీకు ఇన్సూరెన్స్ రావడము, ఉచిత మెడికల్ బెనిఫిట్స్ ఇవ్వడము, ఉచితంగా వైద్యం చేయడము, మీకే కాకుండా మీ కుటుంబ సభ్యులకు, మీ స్పౌసెస్కి కూడా.
తిమ్మాపూర్ మండల ప్రెస్ క్లబ్ నూతన అధ్యక్షుడిగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్న మా తిమ్మాపూర్ ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ నాకు పేరు పేరున కృతజ్ఞతలు. కాలనీలోని తాపాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో నూతన కమిటీ బాధ్యతలు స్వీకరణకు వచ్చిన ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణతో పాటు మాజీ ఎంపీపీ, మండల అన్ని పార్టీ మండలాల అధ్యక్షులకు, నాయకులకు ఈ విజయవంతం సహకరించిన మా జర్నలిస్టులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సమస్యలు పరిష్కరించేందుకు నా వంతుగా కృషి చేస్తాను. మండలంలో ఉన్న అర్హులైన ప్రతి జర్నలిస్టుకు మా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారి సహకారంతో అర్హులైన అందరికీ ఇండ్ల పట్టాలు, ఇందిరమ్మ ఇల్లు వచ్చే విధంగా నా వంతుగా కృషి చేస్తాను.